వెల్కమ్ టు ఐ డ్రీమ్ నా పేరు లుంబిని మీ రిలేషన్షిప్ బాగుందా కోర్స్ రైట్ పర్సన్తో ఉంటే క్లారిటీ ఉంటుంది బట్ కొద్దో గొప్ప కన్ఫ్యూజన్ చాలా డౌట్స్ మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి సో అవన్నీ అడ్రస్ చేయడానికి స్పెషలీ జెన్జీ వీళ్ళ రిలేషన్షిప్స్ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఇవన్నిటి కూడా ఒక కేటగిరీలోకి తీసుకొచ్చి ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్స్ గురించి డిస్కస్ చేద్దాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పర్ట్ అండ్ రిలేషన్షిప్ కోచ్ గణేష్ మందాడి గారు లెస్ డాక్టర్ హెబ్ హలో సార్ హలో అండి నమస్తే ఫస్ట్ సార్ ఒక రిలేషన్షిప్ లో గ్రీన్ ఫ్లాగ్స్ గ్రీన్ ఫ్లాగ్ అంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్ ఇంకా మంచిగా ఉంటే గ్రీన్ అని కూడా అంటారు నాట్ జస్ట్ గ్రీన్ ఫ్లాగ్ ఎ గ్రీన్ ఫారెస్ట్ అని చెప్పి సో ఈ గ్రీన్ ఫ్లాగ్ ట్రైట్స్ అంటే ఎలా ఎలా ఉంటాయి మనం డిటర్మైన్ చేసుకోవచ్చు అండ్ ఎలా ఒక టిక్ మార్క్ వేసుకోవచ్చు మనం ఈ విషయంలో ఐ లవ్ దిస్ క్వశ్చన్ అండి గారు ఎప్పుడు చూసిన నెగిటివ్ రెడ్ ఫ్లాగ్స్ టాక్సిక్ ట్రేట్స్ నెగిటివిటీ గురించి మాట్లాడి మాట్లాడి మనం ఎక్కువ అంటే చాలా అయిపోతాయి ఇట్స్ రియలీ వండర్ఫుల్ క్వశ్చన్ ఎందుకంటే మంచి ఎప్పుడు బయట కనపడదు గ్రీన్ ఫ్లాగ్స్ అంటే పాజిటివ్ ట్రేట్స్ అండి బేసికల్గా సో రెడ్ ఫ్లాగ్స్ ఎప్పుడు కనపడతాయి గ్రీన్ ఫ్లాగ్స్ రియల్గా రిలేషన్షిప్లో కనపడవు అంటిల్ మనం కాన్షియస్గా ఫోకస్ చేస్తే తప్ప కనపడవు ఇప్పుడు ఏంటంటే ఒక రిలేషన్షిప్ హ్యాపీగా వెళ్తుందంటే డెఫినెట్లీ దెర్ఆర్ గ్రీన్ ఫ్లాగ్స్ ఎలాంటి ఫ్రిక్షన్ లేకుండా చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ ఓకే కానీ మేజర్గా ఎలాంటివి టర్బలెన్స్ లేకుండా సాఫీగా సాగుతుందంటే దెర్ఆర్ గ్రీన్ ఫ్లాగ్స్ అనేది కనపడదు ఎందుకు కనపడదంటే మనము మనం బ్రతకడానికి మనకు కావాల్సింది ఏంటి హిన్నెల్ చేస్తాం వాట్ వి హిన్నెల్ అండి ఆక్సిజన్ ఆక్సిజన్ చేస్తాం ఓకే ఓకే మనం ఆక్సిజన్ హిన్నెల్ చేసేటప్పుడు అది మనకు కనపడదు బట్ దిస్ ఈజ్ అవర్ లైఫ్ లైన్ కనపడని ఒక లైఫ్ సేవర్ ఓకే సో అలాగే మనం కార్బన్ డైఆక్సైడ్ యునో ఎక్సెల్ చేస్తాం సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ రెండు కనపడవు కానీ ఇక్కడ రిలేషన్షిప్ వచ్చేసరికి గ్రీన్ ఫ్లాగ్స్ ఎవరికి కనపడో కనపడే చూడరు అది అంటిల్ అన్లెస్ ఫోకస్ పెట్టి చూస్తే తెలియదు చాలా మందికి తెలియదు దే టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఏదైనా నెగిటివ్ ఉంటే మాత్రం వెంటనే నోటీస్ చేసేస్తాము తెలిసిపోతుంది బయటికి పాప్ అప్ అవుతుంది దాని గురించి చెప్పడం కూడా మరీ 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 చెప్తాం ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారు చుట్టుపక్కల వాళ్ళు కూడా అదే ఇష్టపడతారు ఏముంది ఇంకేముంది నెగిటివ్ ఇంకేం బాగాలేవు అని అదే దాని గురించి చూస్తారు సో పాజిటివ్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అది పర్టికులర్గా రిలేషన్షిప్లో రెండు వైపులా రెండు పార్టీస్ ఇక్కడ మనం భార్య భర్తలు అనుకుంటున్నాము వాళ్ళిద్దరు కూడా గ్రీన్ ఫ్లాగ్స్ని అక్నాలజ్ చేయడము అబ్జర్వ్ చేసి ఐడెంటిఫై చేసి అక్నాలెజ్ చేయడము గ్రాటిట్యూడ్ అంటే ఒక యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అనేది వాళ్ళకి ఉండాలి అది లేకుంటే అవి కూడా అంతరిస్తాయి ఏదైనా మనం సీయింగ్ అండ్ అప్రిషియేటింగ్ అంటేనే అది మనకు నిలుస్తాయి లేకుంటే నిలవవు మనము అంటే మంచితనాన్ని కూడా మనం గుర్తించాలి అది లేకుంటే మనం కోల్పోతాం దాన్ని వాల్యూ చేయకుండా కోల్పోతాం ఫర్ దెర్ ఆర్ లాట్ ఆఫ్ పాజిటివ్ ట్రేట్స్ అండి ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్లో రెస్పాన్సిబిలిటీని కన్సిస్టెంట్గా మోయడం అనేది మంచి గ్రీన్ ఫ్లాగ్ అండి పాజిటివ్ ట్రేట్ అది అది చాలా మందికి తెలియదు అంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంట్లో డైలీ ఈవెన్ జాబ్ చేసే అయినా హోమ్ మేకర్ అయినా ప్రతిరోజు మార్నింగ్ టు ఈవినింగ్ హౌస్ హోల్డ్ చోర్స్ కుకింగ్ లాట్ ఆఫ్ థింగ్స్ రెస్పాన్సిబిలిటీ బట్ దట్ హార్డ్లీ కబ్స్ టు డిస్కషన్ అండ్ అక్నాలజ్మెంట్ ఎవరు కూడా దాని గురించి చెప్పరు అయ్యా నువ్వు పొద్దున్న ఇవన్నీ చేస్తున్నావు వంట చేస్తున్నావు ఇన్ని బాధ్యతలను కన్సిస్టెంట్ గా ప్రతిరోజు నిత్యం చేస్తున్నావు అనేది అక్నాలజ్మెంట్ అనేది ఉండదు కనపడదు అంటే లైట్ గా తీసుకుంటారు అంతేకాదు ఈవెన్ వర్కింగ్ లో కూడా ఇద్దరు వర్క్ చేస్తున్నారు ఒకరు వర్క్ చేస్తున్నారు బయట ఒక రెస్పాన్సిబుల్ గా ఈస్ గ్రోయింగ్ ఈజ్ పుట్టింగ్ ఎఫర్ట్స్ అండ్ గ్రోయింగ్ ఇప్పుడు కెరీర్ అండ్ రిలేషన్షిప్ ఆర్ టూ సైడ్స్ ఆఫ్ ద కాయిన్ అండి నేను ఎందుకు కెరీర్ ని తీసుకొచ్చాను ఇక్కడ ప్రొఫెషన్ ఎందుకు తీసుకొచ్చానంటే ప్రొఫెషన్ లో కమిట్మెంట్ ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉంటే రిలేషన్షిప్ లో కూడా ఆబ్వియస్గా ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ ఇట్ ఈస్ లైక్ అజంప్షన్ అది అండ్ దట్ ఈస్ దేర్ ఇట్స్ అ ఫండమెంటల్ మనము ఆర్థికంగా ప్రొఫెషనల్ గా ఎంత గట్టిగా ఉంటే రిలేషన్షిప్ కూడా అంత స్ట్రాంగ్ గా ఫౌండేషన్ ఉంటుంది లేకుంటే రేపు పొద్దున ప్రతి దాంట్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఇంకేదైనా ఈఎంఐస్ అది ఇది అన్నిటి కూడా రిలేషన్షిప్ మీద ఇంపాక్ట్ ఉంటుంది సో దట్ ఈస్ వన్ ద రెడ్ ఫ్లాగ్ అలాగే లైఫ్ పార్ట్నర్స్ ఒకరికి ఒకరు రెస్పెక్ట్ ఇవ్వడం కూడా మంచి గ్రీన్ ఫ్లాగ్ అది అది కూడా తెలియదు అది మనకు మిస్ అయినప్పుడే తెలుస్తుంది డైలీ ఇస్తుంటే తెలియదు మనకి ఒక రోజు లేకుంటే తెలుస్తుంది అంతేకాకుండా ఇంకోటి ఏంటంటే ఎదుటి వ్యక్తిని మనం అప్పుడప్పుడు సడన్ గా సపోర్ట్ చేయడం అంటే అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ ఇవ్వడం లైక్ అంటే ఇష్టమైనది ఏదైనా కొనివ్వడం కానీ ఇష్టమైన ఫుడ్ ఇవ్వడం కానీ ఒక రోజు వెళ్ళి తీసుకురావడం కానీ చిన్నగా సినిమాకి వెళ్ళడం కానీ అది ఇది సర్ప్రైజెస్ ఉంటాయి కదా సర్ప్రైజ్ అడగకుండా ఇచ్చేది కూడా గ్రీన్ ఫ్లాగ్ అది దే ఎక్స్పెక్ట్ లైఫ్ పార్ట్నర్స్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టెడ్ అండ్ అంతేకాకుండా ఎంపతి అండ్ సింపతి చూపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అంటే వాళ్ళు అడగరు కొన్ని కొన్ని సిచ్యువేషన్ లో మన ఎమోషన్స్ కనెక్ట్ అయ్యి లైఫ్ పార్ట్నర్ ఎలా ఉన్నాడు కొంచెం డౌన్ గా ఉన్నాడు స్ట్రెస్ఫుల్ గా ఉన్నాడు అంటే ఆ టైంలో వెళ్ళేసి కొంచెం ఎంపతైజ్ చేయడము హెల్ప్ హెల్ప్ ఈ రోజు అనేది ఆ ఇమోషనల్ కనెక్ట్ ఉంటుంది కదా ఎంపతి చేయడం సింపథెటిక్ గా మనం వాళ్ళని టచ్ అవ్వడం ఇది కూడా ఒక మంచి గ్రీన్ ఫ్లాగ్ సో ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి గ్రీన్ ఫ్లాగ్స్ పర్టిక్యులర్గా గా పర్టికులర్ గా ఎప్పుడన్నా ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కూడా ఇద్దరి మధ్యలో మిస్ అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు కూడా ఈ ఇది ఏంటంటే ఒకరు తప్పు లేకుండా సారీ చెప్తున్నారు అనుకో డెఫినెట్లీ దట్ ఈస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ గ్రీన్ ఫ్లాగ్ ఓకే ఎది వాళ్ళు హట్ తప్పు లేదు ఒక తప్పు లేదు తప్పు లేని ముందు సారీ చెప్పడం అనేది కూడా మంచి గ్రీన్ ఫ్లాగ్ సో తప్పు ఉన్నా తప్పు లేకున్నా ఫస్ట్ సారీ చెప్పడం అనేది గ్రీన్ ఫ్లాగ్ తర్వాత ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నువ్వు మాట్లాడతావా నేను అనేది ఒకటి ఉంటుంది ఒకటే ఎదుటి వాళ్ళు తప్పు చేసినా ఆ సారీ చెప్పి మళ్ళీ మాట్లాడుకోవడము ఈ సేమ్ డే కలిసిపోవడము ప్యాచ్ అప్పోవడం అనేది కూడా మంచి గ్రీన్ ఫ్లాగే సో దర్ ఆర్ లాట్ ఆఫ్ థింగ్స్ సో అంతేకాదండి ఫ్యూచర్ ప్లాన్స్ కొంచెం ఏంటంటే తెలుసుకోవడం వాట్ ఈస్ అ ప్లాన్ వెకేషన్ ఎలా మనం ఏం ప్లాన్ చేద్దాం ఎక్కడికి వెళ్దాము లేదా ఫ్యూచర్ ప్లాన్స్ కెరీర్ గోల్స్ కావచ్చు లేకపోతే ఫినాన్షియల్ గోల్స్ కావచ్చు లాంగ్ టర్మ్ ప్లాన్ డిస్కస్ చేయడం అనేది రిలేషన్షిప్ రిలేటెడ్ మనకి ఎలా ఉంటుంది ఏంటనేది ప్రోయాక్టివ్గా ఎనీ యాక్టివిటీస్ ప్రోయాక్టివ్గా చేయడం కాదు డిస్కస్ చేయడం నేను అనేది చే తెలియకుండా చేయడము అనేది ఒక అయితే మనం డిస్కస్ చేయడము ఇన్పుట్స్ తీసుకోవడము అంటే ఒక సెన్స్ ఆఫ్ బిలాంగింగ్నెస్ కలెక్టివ్ డిసిషన్ తీసుకోవడం అనేది కూడా మంచి గ్రీన్ ఫ్లాగ్ అప్పుడు ఏమవుతుందంటే ఒకసారి అది బ్యాక్ ఫైర్ అయినా రిజల్ట్స్ నెగటివ్ వచ్చినా యూ విల్ గెట్ సపోర్ట్ ఇమోషనల్ సపోర్ట్ వస్తుంది సో కలెక్టివ్ డిసిషన్ తీసుకోవడం ఒక టీం వర్క్ ఉండడము అండ్ ఇద్దరు కూడా బయట వ్యక్తుల దగ్గర ఒకరి తప్పు ఉన్న ఒకరి ఏదైనా మిస్టేక్ చేసిన ఎతిటి లైఫ్ పార్ట్నర్ వచ్చేసి బ్యాకప్ ఉండి ఒకే టీమ్గా నిలబడడము ఓకే తర్వాత హెల్తీ బౌండరీస్తో థర్డ్ పార్టీస్ దగ్గర ఇన్లాస్ దగ్గర కావచ్చు ఇంకా ఎనీథింగ్ సో సపోర్టివ్గా ఉండడము దర్ లాట్ ఆఫ్ అదర్ థింగ్స్ అండి అండ్ కమిట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కమిట్మెంట్ ఇన్ ద సెన్స్ లాయల్గా ఉండడం ఒక వ్యక్తికి అంటే ఇంపల్సివ్ స్టేట్గా ఎలాంటి అపార్చునిటీస్ వచ్చినా పక్క వాళ్ళు ప్రలోభం పెట్టినా అంటే ఐ మీన్ లైక్ ఇమోషనల్ అఫేర్స్ యూనో ఫిజికల్ అఫేర్స్ బాగా అవుతున్నాయి అఫేర్స్ అలాంటి సిచువేషన్స్ లో ఇంపల్సివ్ సిచ్యువేషన్ లో కూడా కమిటెడ్ గా గా ఉన్నాడంటే అది ఉన్నారంటే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చున్నారంటే దట్స్ బిగ్ గ్రీన్ ఫ్లాగ్ గ్రీన్ ఫ్లాగ్ లాయల్టీ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఒకసారి కమిట్ అయ్యాను ఐ విల్ బి దేర్ అనేది ఇంపల్సర్ గా నాకు తెలియకుండా చేశాను తెలిసి చేశాను ఎక్స్క్యూజెస్ కాకుండా గా ఉండడం అనేది అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ వాళ్ళ వేవని సరే కొన్ని ఏంటంటే ఇమోషనల్ పెయిన్స్ ని ఫ్రీగా పంచుకుంటున్నారంటే ట్రస్ట్ ఉన్నట్టు ఒకరి మీద ఒక ట్రస్ట్ ఉన్నట్టు ఆ ట్రస్ట్ నిలబెట్టుకోవడానికి ట్రాన్స్పరెన్సీ అండ్ తర్వాత వలబిలిటీ అంటాం మనం అంటే మన చిన్న చిన్న ఏమైనా ఫీలింగ్స్ ఉన్నా గానీ జడ్జిమెంట్ కోసము వ్యాలిడేషన్ కోసం నేను అన్ చేసుకోకుండా ఫ్రీగా చెప్పుకుంటున్నాను అండ్ వాటిని నా లైఫ్ పార్ట్నర్ శ్రద్ధగా వినడము జడ్జి చేయకపోవడము యాక్సెప్ట్ చేయడము సపోర్ట్ చేయడం ఉంటే దిస్ ఇస్ అ వండర్ఫుల్ గ్రీన్ ఫ్లాగ్ అండి ఇవన్నీ లక్షణాలు ఉంటే ఆ బంధం చాలా స్ట్రాంగ్ హార్ట్ సాలిడ్ రాక్ సాలిడ్ గా ఉంటుందండి పర్ఫెక్ట్ సో దే లాడ్ ఆఫ్ గ్రీన్ ఫ్లాగ్స్ అండ్ హ్యాపీ థింగ్స్ టు బి హ్యాపీ అబౌట్ అట్లీస్ట్ ఒక రిలేషన్షిప్ ఎగ్జాక్ట్లీ రిలేషన్షిప్ లో అన్ని గ్రీన్ ఫ్లాగ్స్ అవసరం లేదు ఇంకొన ఉన్న చాలు 60% ఉన్న చాలు ఓకే 100% గ్రీన్ ఫ్లాగ్స్ ఉండవు అలాగని జీరో రెడ్ ఫ్లాగ్స్ కూడా ఉండవు సో ఇక్కడ ఏందంటే వి నీడ్ టు కీప్ బ్యాలెన్సింగ్ ఇట్ రెడ్ ఫ్లాగ్స్ అయినప్పుడు రెడ్ ఫ్లాగ్స్ ని తగ్గించుకోవడం గ్రీన్ ఫ్లాగ్స్ పెంచుకోవడం దిస్ ఇస్ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ లైఫ్ జర్నీ లైఫ్ టైం జర్నీ అండ్ లైఫ్ జర్నీ రైట్ దట్ ఇస్ సర్కిల్ ఆఫ్ రిలేషన్షిప్ అండ్ లవ్ సర్ ఎమోషనల్ అవైలబిలిటీ ఒక పర్సన్ ఒక రోజు బిజీగా ఉండొచ్చు రెండు రోజు బిజి గా ఉండొచ్చు ఫోన్ మీద ఉండొచ్చు ల్యాప్టాప్ లో వర్క్ చేసుకుంటుండచ్చు ఆఫీస్ వర్క్ ఎనీథింగ్ ఎక్కువగా ఒకటే రకమైన ఫోకస్ ఉంది అన్లెస్ లైక్ పార్ట్నర్ తో మాట్లాడకుండా అంటే ఆ ఎమోషనల్ గా వీళ్ళకి కావాల్సినప్పుడు అవైలబుల్ గా లేకపోవడం వీళ్ళ ఎఫెక్ట్ రిలేషన్షిప్ కదా సో ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అండ్ దాని నుండి బయటకు రావాలి అంటే ఆ అన్ అవైలబుల్ ఫీల్ అవుతుంది కదా ఒక పార్ట్నర్ అది మేల్ అవ్వచ్చు ఫీమేల్ అవ్వచ్చు ఎనీ పర్సన్ క్యాన్ బి సో అలా ఫీల్ అవుతున్నప్పుడు దాన్ని ఎలా టాకెల్ చేసుకోవాలి ఎలా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి దీన్ని ఇది చాలా ఇగ్నోర్డ్ టాపిక్ అండి చాలా మందికి తెలియదు చాలా లైట్ గా గ్రాంటెడ్ గా తీసుకున్న టాపిక్ ఇది ఇమోషన్స్ అనగానే చాలా మంది ఓకే కోపతాపాలు ఎక్స్ప్రెషన్స్ అవనుకుంటారు అది కాదు కావాల్సింది మనిషి మాట్లాడేదే ఇమోషన్స్ తో ఆ ఒక ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడా దుఃఖంగా ఉన్నాడా అంటే ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఇమోషన్స్ మాటలు చెప్పే చెప్పనివి ఇమోషన్స్ చెప్పేటివి చాలా ఉంటాయి మీదికి నేను బాగున్నానన్నా నా ఎమోషన్స్ చెప్తాయి నేను బాగున్నానా బాగాలేనా ఎంత లెవెల్ అంటే హౌ హ్యాపీ హౌ సడ్ అనేది కూడా ఎమోషన్సే చెప్తాయి సో ఇక్కడ మెయిన్ ఈ మధ్య కాలంలో మ్యారీడ్ కపుల్స్ మధ్యలో రిలేషన్షిప్లో మేజర్ క్రాక్స్ కావచ్చు బిగ్గెస్ట్ బ్రేకప్స్ క్రాక్స్ అవడానికి కారణం ఇమోషనల్ అవైలబులిటీ ఇమోషనల్ డిస్కనెక్టే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు సైకాలజీ ప్రకారం ఎలా ఉందంటే ఇప్పుడు మేల్ అండ్ లో ఇద్దరు డిఫరెంట్ కోపింగ్ మెకానిజమ్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి ఇమోషన్స్ ఉంటాయి మేల్ అండ్ కి ఇద్దరికి ఎమోషన్స్ ఉంటాయి కానీ ఇక్కడ కి మాత్రము ఇమోషనల్ అవైలబిలిటీ అనేది చాలా క్రిటికల్ నాన్ నెగోషియబుల్ ఒక భర్త ఎంత మంచివాడైనా ఎంత ఉన్న ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నా ఓకే ఎంత గొప్ప సక్సెస్ఫుల్ పర్సన్ అయినా ఎన్ని డబ్బులున్నా ఇఫ్ ఈజ్ నాట్ అవైలబుల్ ఎమోషనల్లీ భార్యకి అతను ఈజ్ లైక్ నాట్ యాక్సెప్టబుల్ యావరేజ్ కూడా కాదు నాట్ యాక్సెప్టబుల్ ఎందుకంటే తను ఎంత దూరానికైనా వెళ్తుంది మ్యారేజ్ రిలేషన్షిప్ టు బ్రేక్ చేసుకోవడానికి కూడా సిద్ధపడుతుంది ఎందుకంటే ఇమోషనల్ అవైలబిలిటీ అనేది ఇట్ ఈస్ ల్యాకర్ ఆఫ్ ఫుడ్ మనం తినే భోజనం డైట్ లాగా మనం ఒక పూట తినకుండా రెండు పూటలు తినకుంటే డౌన్ గ్లూకోస్ దగ్గుతాయి మన హెల్త్ ఎలాగో డిటరేట్ అవుతుందో ఇమోషన్స్ కూడా అలాగే ఇమోషనల్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి పర్టికులర్ గా పర్టికులర్ గా ఫిమేల్స్ కి ఎవ్రీ డే డైలీ డోస్ ఆఫ్ ఇమోషన్స్ కావాల్సిందే ఇమోషనల్ డైట్ ఏంటంటే ఎదుటి వాళ్ళు ఏదైనా ఫీలింగ్స్ షేర్ చేసుకున్నా ఏదైనా విషయం షేర్ చేసుకున్నా అన్బయాస్డ్ గా జడ్జిమెంటల్ గా కాకుండా యాజ్ఇట్ ఇట్ గా విని ఎక్నాలజ్ చేయడమే ఇమోషనల్ డైట్ అప్పుడప్పుడు ఓకే ఇది బాగుంది ఇది బాగాలేదు గుడ్ వాలిడేషన్స్ కొన్ని కొన్ని వాలిడేషన్స్ అండ్ కొన్ని కొన్ని ఏంటంటే అక్సెప్టెన్స్ అనమాట ఇప్పుడు భార్యలు ఇంతకు ముందు నేను చాలా సార్లు చెప్తుంటాను అండ్ మన వీడియోస్ లో కూడా నేను నా దగ్గరకు వచ్చే కపుల్స్ కూడా కోచింగ్ లో కూడా అదే చెప్తాను సార్ నేను అన్ని ఇస్తున్నాను భార్య కావాల్సినవి కావాల్సినవి అన్నీ కొనిస్తాను బట్టలు బట్టల షాపింగ్ బంగారం షాపింగ్ ఫ్రిడ్జ్ నిండా సామాన్ ఉంటాయి అన్ని చూసుకుంటాను నేను కావాల్సిన ఏది అడిగిన ఇస్తున్నాను సార్ నేను ఆయన కానీ ప్రేమ లేదంటుంది నేనంటే నాకు తన మీద ప్రేమ లేదంటుంది నేను ప్రేమ చూపించట్లేదని నా మీద ఎప్పుడు పెద్ద కంప్లైంట్ ఒక అలిగేషన్ అని భర్త ఎక్స్ప్రెస్ చేస్తారు చేస్తే అక్కడ అది ప్రాబ్లం ఏంటంటే భార్యకి అది అది ప్రేమలా కనపడదు అది లాజికల్గా కూడా కరెక్టే అది ఎమోషనల్గా లాజికల్గా కూడా తన వర్షన్ కరెక్టే ఎందుకంటే భార్యకి భర్త ఇవన్నీ సదుపాయాలు అంటే మెటీరియలిస్ట్గా అవన్నీ అరేంజ్ చేయడం సేఫ్టీ చూసుకోవడం ఇవన్నీ కూడా ఒక బాధ్యత ఒక రెస్పాన్సిబిలిటీగానే తను ప్రేమగా చూడదు తన లవ్ లాంగ్వేజ్ తనకు ప్రేమకి ఇచ్చే డెఫినేషన్ ఏంటంటే నేను చెప్పింది మా అంటే నేను చెప్ నా ఇమోషన్స్ని నా భర్త కనెక్ట్ అవ్వాలి నాకు ఇమోషనల్గా అవైలబిలిటీ ఉండాలి నేను బాధలో ఉన్నప్పుడు నా బాధని యాజ్ ఇట్ ఈస్గా వినాలి క్వశ్చన్ చేయకూడదు జడ్జ్ చేయకూడదు క్రిటిసైజ్ చేయకూడదు వ్యాలిడేట్ చేయకూడదు నా ఫీలింగ్స్ని యాక్సెప్ట్ చేయాలి తర్వాత నాకున్న బాధ నాకున్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వాటికి సొల్యూషన్ ఇవ్వకుండా పర్లేదు కానీ నా ఎమోషన్స్ని వ్యాలిడేట్ చేయాలి అవైలబుల్గా ఉండాలి నేను డౌన్గా ఉన్నప్పుడు నా ఫీలింగ్స్ని పంచుకోవడానికి తన నా దగ్గర ఉండాలి దిస్ ఈజ్ వాట్ డెఫినేషన్ ఆఫ్ లవ్ ఫర్ ఎ ఉమెన్ మోస్ట్ ప్రాబ్లీ అంటే ఈ సైకాలజీ ప్రకారం ఉమెన్ సైకాలజీలో దే ఆర్ మోర్ ఇమోషనలీ డ్రివెన్ వాళ్ళ డెఫినేషన్ అలాగే ఉంటుంది ఎయిటీ పర్సెంట్ ఐ నాట్ జర్నలైజింగ్ హండ్రెడ్ పర్సెంట్ బట్ ఎయిటీ పర్సెంట్ అలాగే ఉంటారు భర్తలకు ఏంటంటే దే ఆర్ ఆల్వేస్ లైక్ ఏ ప్రొవైడర్స్ కేర్ గివర్స్ ప్రొవైడర్స్ లాజిస్టిక్స్ అరేంజ్ చేస్తున్నాము అండ్ అదే ప్రేమ అనుకుంటారు వాళ్ళు ఇక్కడే బిగ్గెస్ట్ గ్యాప్ అది ప్రేమనే ప్రేమతో చేస్తున్నాడు కానీ ఒక బాధ్యతగా ఎదుటి వ్యక్తి ట్రీట్ చేస్తాడు సో ఒక ఇమోషనల్ అవైలబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అన్ని ఎమోషన్స్ ని సంతోషాన్ని కూడా పంచుకోవాలా ఎప్పుడైనా సంతోషంగా ఉన్నప్పుడు ఒకరు సంతోషంగా ఉంటే రెండో వ్యక్తి కూడా సంతోషాన్ని మిర్రర్ చేయాలి ఏ అంత సెలబ్రేషన్ ఎందుకు అవసరం అన్నావు అనుకో ఎదుటి వ్యక్తి సంతోషం కాస్త ఆవిరవుతుంది సంతోషాన్ని పంచుకోవాలి ఎదుటి వ్యక్తి కష్టంగా ఉన్నప్పుడు లైఫ్ పార్ట్నర్ ఆ బాధను కూడా ఆ టైంలో ఎంపతైజ్ చేయాలి అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి ఎందుకైంది ఎందుకు ఫీల్ అవుతున్నావు అన్ని సెకండ్ అయ్యో ఏంటి అని మరీ దీప్కి సూపర్ సూపర్ఫిషియల్ లేవగా పై లెవెల్లోనే ఎంపతైజ్ చేయాలి తర్వాత ఎమోషన్ సెటిల్ అయ్యాక తర్వాత అడగొచ్చు మీరు కానీ ఎమోషనల్ రోలర్ కోస్టర్ల టైంలో మాత్రం చేయకూడదు బట్ ఇక్కడే మెన్స్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే ఇంతకుముందు అనుకోండి ఎవరైతే వైఫ్స్ ఉన్నారో వాళ్ళు ఆల్వేస్ అవైలబుల్గా ఉన్నారు ఆల్వేస్ వాళ్ళకి ఏం కావాలో చూసుకున్నారు ఎమోషనలీ అవైలబుల్గా ఉన్నారు ఇప్పుడు దే ఆర్ వర్కింగ్ ద టేకింగ్ కేర్ ఆఫ్ క్విత్ కిడ్స్ దే ఆర్ డూయింగ్ ఎవ్రీథింగ్ సో వీళ్ళకి కూడా ఆపోజిట్ ఇప్పుడు మంచి పర్స్పెక్టివ్లో కూడా మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఆ ఎమోషనల్ అవైలబిలిటీ మిస్ అవుతుంది వాళ్ళకి కూడా సో హౌ కెన్ ఇట్ గెట్ ఆ బ్యాలెన్స్ అనేది ఎలా అయితే తీసుకురావచ్చు నేను మెన్ తప్పు పట్టట్లేదు ఉమెన్ కూడా తప్పు పట్టట్లేదు బికాస్ బోత్ ఆర్ సైకలాజికల్ ఇమోషనలీ డ్రివెన్ డిఫరెంట్లీ స్లైట్గా డిఫరెంట్ ఒకరి సైకాలజీ అంటే ఒకరి ఏమంటావు ఆ టేస్ట్లని ఒకరి డిజైర్స్ని ఒకరు రెస్పెక్ట్ చేయాలి ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే రోజండి అలాగే భర్తకు మెయిల్ కూడా కొన్ని ఉంటాయి ఇప్పుడు ఇమోషనల్ గా లేకుంటే భర్త ఇమీడియట్ సఫర్ అయ్యేదేం ఏం తెలుసా ఈ విల్ లూజ్ ఇస్ రెస్పెక్ట్ డైరెక్ట్ గా పర్సనల్ గా రెస్పెక్ట్ చేయదు అంటే షీ విల్ అవుట్ బస్ట్ నువ్వు ఇంత అని మీద ప్రేమ లేదు అది దాని ఇంకా కూడా అవైలబిలిటీ లేదనుకో ఇట్ విల్ గెట్ టు నెక్స్ట్ లెవెల్ వాళ్ళ అమ్మ నాన్న ముందు కూడా షీ విల్ నాట్ రెస్పెక్ట్ ఇంకా కూడా అవైలబుల్ లేరనుకో నెక్స్ట్ లెవెల్ కి వెళ్తుంది ఇంకా గట్టిగా అరిస్తే థర్డ్ పర్సన్ కూడా వినబడుతుంది అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ తన హాటే కాదు భార్య హార్ట్ అవడమే కాదు భర్త కూడా హట్ అవుతాడు నాన్ నెగోషియబుల్ ఏంటంటే భర్తకి ఎప్పుడైనా రెస్పెక్ట్ ఈస్ అ టాప్ ప్రయారిటీ నాకు అంటే తనకు రెస్పెక్ట్ ఇస్తే ఎంత దూరమైనా వెళ్తాడు ఏదైనా వేస్తాడు సో ఇక్కడ ఏమవుతుందంటే తన రెస్పెక్ట్ కోల్పోతున్నాడు ఇక్కడేమో ఇమోషనల్ అవైలబిలిటీ కోల్పోతుంది అలాగని ఇప్పుడు మేల్కి కి ఇమోషన్స్ లేవా అని కాదు ఇమోషన్స్ ఉంటాయి బట్ దాన్ని మ్యాగ్నిట్యూడ్ అనేది తక్కువ ఉంటుంది సో అలాగని ఫిమేల్ కి రెస్పెక్ట్ వద్దా అంటే రెస్పెక్ట్ కావాలి బట్ ఇమోషనల్ అవైలబిలిటీ స్టాప్ ప్రయారిటీ అది ఉంటే రెస్పెక్ట్ కొంచెం తగ్గించినా నడుస్తుంది ఇక్కడ రెస్పెక్ట్ ఉంటే మిగతా అన్ని సెకండరీ అవుతాయి అలాగే ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మామూలుగా మాటలు కూడా అండి ఎక్కువ మాటలు మాట్లాడాలి ఫిమేల్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థౌసండ్ వర్డ్స్ మాట్లాడతారు పర్ డే అంటే లైక్ టెస్ట్ ప్రకారం సైంటిఫిక్ టెస్ట్ పెట్టారు కదా మనకు కూడా ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ థాట్స్ ఎలా వస్తాయో వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు మేల్ తక్కువ మాట్లాడతారు ఈ బ్యాలెన్సింగ్ అనేది ఇమోషనల్ కనెక్ట్ అనేది అనివార్యం చేయాల్సిందే అయితే దీనికి సొల్యూషన్ ఏంటంటే వెరీ సింపుల్ మనం ఏంటంటే గంటలు పడి మనం అన్నిటికీ టైం ఉంది ఇఫ్ దెర్ ఇస్ అ విల్ దర్ ఇస్ అ వే మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా సో ఇక్కడ ఏంటంటే ఒక డైలీ రొటీన్ చేసుకోవాలండి మనం బిగినింగ్ అనుకున్నాం ఇమోషనల్ డైట్ అనేది ఎవ్రీ డేలో మనకు ఎలాగో మనం బయాలజికల్ డైట్ ఎలా తింటున్నామో ఇమోషనల్ డైట్ కూడా డైలీ క్వాలిటీ టైం డైలీ ఫైవ్ టెన్ మినిట్స్ కాఫీ టైము టీ టైము బ్రేక్ఫాస్ట్ టైము ఒక టీవీ ముందు కాకుండా మళ్ళీ అదే డిజిటల్ టైం తగ్గించి అక్కడ కొంచెం తగ్గించి క్వాలిటీ టైం రియల్ కాన్వర్సేషన్స్ బిల్డ్ చేస్తే ఒకరి ఇమోషన్స్ ఒకటి అర్థం చేసుకుంటే ఈ ఇమోషనల్ అవైలబిలిటీ ఇష్యూ అనేది కొంచెం తగ్గుతుంది ఆ మ్యాగ్నట్యూడ్ తగ్గుతుంది స్లోగా ర్యాప్ బిల్డ్ అవుతుంది ఇది సడన్గా అవ్వదండి ఇట్ టేక్స్ టైమ్ ఓకే అండ్ ఇంకోటి ఏంటంటే ఇమోషనల్ కనెక్ట్ అనేది కూడా ఇంటెన్సిటీ కాదండి కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్ ఒకరోజు చేసాము గంటలు గంటలు గడిపేసామంట కాదు ఎవ్రీ డే అదే కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇమోషన్స్ అనేది ఫ్లో అవ్వాలి ఇద్దరు ఇమోషన్స్ కూడా ఫ్లో అవ్వాలి ఇమోషన్స్ అనేది ఒక ఏంటంటే ఒక నదిలో నీరు ప్రభావంలా ఉంటుందండి అది ఫ్లో అవుతూనే ఉండాలి ఎమోషన్స్ ఫ్లో అవ్వకుండా దానికి బ్రేక్ కట్టినా ఏదైనా డ్యామ్ మనం ఆనకట్ట కట్టినట్టు కడితే ఓట్లో అయ్యేది అది బ్రేక్ అయ్యి అది కాస్త వరదలకు దారితీసి మొత్తం అంటే రిలేషన్షిప్ని ఫ్యామిలీని మొత్తం డ్యామేజ్ చేస్తుంది చాలా వరకు మనకు నష్టం కలిగిస్తుంది ఓకే రైట్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ And for more videos please subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream For more videos, subscribe to iDream. Please like, share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I dream ki iDream team andar ki. Huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.